పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి ఈఓ why Gurumohan. Pileru గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఈఓ why Gurumohan తెలిపారు. ప్రభుత్వ అనుమతితో నియమించబడిన డెబ్బై ఒక్క మంది కార్మికులకు మాత్రమే తాము జీతాలను ఇస్తామని, అనధికారికంగా పెట్టిన కార్మికులకు జీతాలు ఇవ్వడం కుదరదని తెలిపారు. పంచాయతీ కార్మికులతో ఈఓ why Gurumohan సమావేశపరిచి వారితో మాట్లాడారు. పంచాయతీ కార్మికులకు మూడు నెలలు బకాయి పడడం, అదేవిధంగా ఈఎస్ఐ, పీఎఫ్ వసూలు చేసి చెల్లించకపోవడం లాంటి సమస్యల గురించి తాను వచ్చి నెల రోజులైందని అన్నారు. మొదట తాను కార్మికుల జీతాలు పెండింగ్ పడకుండా పంచాయతీలో నిధులు లేనందున తాను వచ్చిన నెల రోజుల నుంచి పంచాయతీ కార్మికులకు చెల్లించాల్సిన జీతాల కోసం పక్కదారి పడుతున్న అన్నింటినీ కట్టడి చేసినట్లు తెలిపారు. పంచాయతీ కార్మికుల వద్ద వసూలు చేసిన పన్నెండు నెలల పీఎఫ్ మరియు ఈఎస్ఐ డబ్బులు ఎవరి దగ్గర ఉన్నా, ఎలా ఖర్చు అయి ఉన్నా పై అధికారులకు తెలియజేసి సమస్యను పరిష్కరిస్తానని ఆయన హామీ ఇవ్వడంతో కార్మికులు సంతోషించి బుధవారం సాయంత్రం నుంచే పనుల్లోకి వెళ్ళినట్లు ఈఓ why Gurumohan తెలిపారు. అదేవిధంగా పీలేరు గ్రామ పంచాయతీ అభివృద్ధి నిమిత్తం ఇప్పటి వరకు అనధికారికంగా పెట్టిన మిగిలిన వారిని కూడా నియామకం కొరకు పై అధికారులకు ప్రపోజల్ పంపుతున్నట్లు ఈఓ తెలిపారు.
ఇందులో ప్రధానంగా ఏంటి అని అంటే, పారిశుద్ధ కార్మికులకు ఇంతవరకు గ్రామ పంచాయతీలో డెబ్బై ఒక్క మంది మాత్రమే పనిచేస్తున్నట్లుగా అధికారికంగా మా దగ్గర సమాచారం ఉంది. మరి డెబ్బై ఒక్క మంది పనిచేస్తున్నప్పుడు అనధికారికంగా మిగతా వాళ్ళు పనిచేస్తున్నారు. అది
ఇరవై ఐదు లక్షలకి ఆరు లక్షలకి ఎట్లా సరిపోతుంది సార్? చాలదు కదా, సరిపోదు.
సరిపోదు. ఓకే, రైట్, కరెక్ట్ మాట మాట్లాడారు. మరి ఆ మూడు నెలల జీతము ఎప్పటికైనా బడ్జెట్లో ఎంత ఖర్చులున్నా ఎన్ని ఇబ్బందులున్నా సిబ్బంది జీతభత్యాల కోసం అడ్వాన్స్గా మూడు నెలలు ముందుగానే ఆ అమౌంట్ను మీకు కోసం రిజర్వ్ చేయాలి. రిజర్వ్ చేయకుండా గతంలో ఉన్న పనిచేసిన ఈవో కావచ్చు, లేదంటే గౌరవ సర్పంచ్ గారు కావచ్చు, వాటిని ఇతర అవసరాలకు వాడి ఉన్నారు. గ్రామ పంచాయతీ అవసరాల నిమిత్తం కావచ్చు, ఇంకేమో నాకు తెలియదు, వాటి అవసరాలకు వాడారు. మరి వాడే ముందు వాళ్ళు ఆలోచించాల్సిన ధర్మం ఉందా లేదా? ఉంది కదా. మరి ఉన్నప్పుడు ఒక గురుమోహన్ అనే ఈ ఈవో జూన్ ఇరవై తొమ్మిది బాధ్యత చేపట్టినాక నేను మాకు జీతాలు పెట్టండి అని అంటే మీతో అందరితో ఒక స్వీపర్స్కు ప్రతిదీ నేను మీ స్వీపర్స్ అంతా ఒక అరవై మందో యాభై మందో ఉంటే అందరినీ ప్రతిసారి పిలిపించి నేను మాట్లాడలేను. మీకంటూ హెడ్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఆయనకు చెప్తానే వస్తున్నాను. Remaining bill getters plus pump operators నా దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు డైలీ ఏదో ఒక యాక్టివిటీలో నేను మీటింగ్ పెట్టుకుంటున్నాను.
అయితే ఆ ఆరు లక్షల రూపాయలతో జీతం పెట్టలేకపోగా మూడు నెలల నుంచి మీకు ఇబ్బందులు ఉన్నాయని ఏ ఒక్క రూపాయి కూడా బయటికి ఖర్చు కానివ్వకుండా మీకు జీతాలు ఇవ్వాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో నేను గట్టిగా పనిచేసినాను. అంటే ఏంటి, unauthorised constructions, unauthorised tap connections, plus ఎక్కడే కానీ ఇబ్బందులు కలుపుకోకుండా ఫైన్స్.